ప్రస్తుతం young music sensation Anirudh golden ఫేజ్లో ఉన్నాడు. అనిరుద్ కొట్టుడుకు అటు తమిళ తంబీలు ఇటు తెలుగు తంబీలు పూనకాలు వస్తూ ఉన్నాయి. విక్రమ్ జైలర్ సినిమా చూసిన తర్వాత అనిరుద్కి అంతా ఫిదా అయిపోయారు. బ్యాక్గ్రౌండ్ విషయంలో అనిరుద్ను కొట్టేవాడు లేడన్నట్టుగా ఈ యొక్క సినిమాలు ప్రూఫ్ చేశాయి. అలాంటి Anirudh man of masses N T R సినిమాకు మ్యూజిక్ ఇస్తే ఎలా ఉంటుందో దేవరాతో చూపించబోతూ ఉన్నాడు. ఇక ఇప్పటికే దేవరా నుంచి రిలీజ్ అయిన ఫియర్ చుట్టుమల్లె సాంగ్స్కు సూపర్ రెస్పాన్స్ వచ్చేశాయి. ముఖ్యంగా చుట్టుమల్లె సాంగ్ మధ్యలో ఆ అంటూ అనిరుద్ చేసిన మ్యూజిక్ అంతా ఇంతా కాదు. ఇక అది ఇది అని కాదు, ఏ ఈవెంట్ తీసుకున్నా సరే ఆ అంటూ ఆడిటోరియం దద్దరిల్లిపోతూ ఉంది. అయితే మెలోడీ సాంగ్స్కి ఇలా ఉంటే మరి మాస్ సాంగ్స్కి ఇంకెలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అసలే కొరటాల శివ శిమ్ కొరటాల శివ దేవరాను సముద్రం బ్యాక్డ్రాప్లో తెరకెక్కిస్తూ ఉన్నాడు. అందులోని ఓ ట్రైబల్ తెగ నాయకుడు కాపరి అని అంటూ ఉన్నారు. అది పోను కారం చెడు ఊచకోత సంఘటన కూడా ఈ యొక్క సినిమాలో కీ పాయింట్గా ఉంటుందని చర్చ జరుగుతూ ఉంది. అలాంటి సినిమాకు అనిరుద్ మ్యూజిక్ తోడైతే థియేటర్ల బాక్సులు బద్దలవుతాయి. అందుకు తగ్గట్లుగానే ఈ యొక్క సినిమాలో ఆయుధ పూజ సాంగ్స్కు అంతా పోతారని మేకర్స్ చెబుతూ ఉన్నారు. కానీ అంతకంటే ముందే మాస్ ఫెస్టీ లాంటి మాస్ వీడియో సాంగ్ను ఒకటి రిలీజ్ చేసింది చిత్రబృందం. లేటెస్ట్గా రిలీజ్ చేసిన దావుడి మాస్ బీట్ ఫియర్ చుట్టుమల్లె సాంగ్స్కు మించి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక విడుదలైన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో నిలిచింది ఈ యొక్క సాంగ్. ఇక ఈ యొక్క సాంగ్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ కొరియోగ్రాఫర్ ప్రభుదేవ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ గ్రేస్ఫుల్ మూమెంట్స్ కానీ అలాగే జాన్వీ కపూర్తో మీరు వేసిన స్టెప్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చాలా అద్భుతంగా ఉంది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ప్రభుదేవా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.